Hi friends, welcome to my channel Manju tailoring vlogs. అయితే నేనైతే చాలా రోజులకి లాంగ్ వీడియో అయితే షూట్ చేశాను ఫ్రెండ్స్. మీరైతే నా ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేనైతే ప్రతి ఒక్క టైలర్కి ఉపయోగపడే నాకు తెలిసిన, అంటే నా టైలరింగ్ జర్నీలో జరిగిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేస్తాను. ఇది అయితే ఎప్పుడో జరిగిండేది అయితే కాదు ఫ్రెండ్స్, మొన్ననే ఒక 10 డేస్ బ్యాక్ జరిగిన సంభాషణ అయితే మీకు చెప్తున్నాను. సంభాషణ అంటే ఒక కస్టమర్ నాతో ఎలా గొడవకు వచ్చింది అనేది అయితే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నాలాంటి టైలర్స్ ఇంకా ఎందరో ఉన్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు కూడా మోసపోకూడదు, ఇలాంటి కస్టమర్స్ కూడా ఉంటారా అని చెప్పేసి నేనైతే ఈ వీడియో ద్వారా మీకు తెలియచేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే బ్లౌజ్ అయితే కుడుతూ మీతో కాసేపు మాట్లాడదామని అయితే వచ్చాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి. ఏం జరిగింది అంటే ఇప్పుడైతే మనం చెప్తాను. మ్యాటర్ ఏంటంటే మొన్న ఒక అంటే శనివారం రోజు ఫ్రెండ్స్, శనివారం రోజు ఒక కస్టమర్ వచ్చింది. నేనేమనుకున్నాను అంటే ఏదైనా ఆల్ట్రేషన్కి వచ్చిందేమోలే, లేకపోతే ఏదైనా బ్లౌజులు ఇచ్చేకి వచ్చిందేమో అని నేను అనుకున్నా. ఎందుకంటే ఆమె నాకు తెలీదు, ఫస్ట్ టైం వచ్చింది. వచ్చి రాగానే ఏమనిందంటే, ఏమ్మా ఇట్లేనా కుట్టేది నువ్వు, చూడు ఎట్లా ఉందో అని టాప్ ఒకటి చూపించింది. టాపా ఎందుకు ఎవరు ఏమా అనుకుంటే పక్కన మళ్ళీ వాళ్ళ అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయిని చూస్తే ఓకే అర్థమైంది నాకు, ఓ వీళ్ళ అనేసి. సరే అని చెప్పి ఏమ్మా అని అడిగినానా, చూడు ఇట్లా డ్రెస్ ఎట్లా కుట్టినావు అన్నారు. అవి ఏమంటే నాకు ఆల్ట్రేషన్కి ఒక 5-6 టాప్లు తీసుకొని వచ్చి కుట్టించుకొని వెళ్ళినారు. 5 ఖచ్చితంగా 6 టాప్స్. మళ్ళీ మీరు అనుకోవచ్చు ఎన్నో కూడా గుర్తులేదా అనేసి, అందుకే చెప్తాను నేను. ఒక 6 టాప్లు అంటే 6 టాప్స్ తెచ్చింది, ఆల్ట్రేషన్ చేయించినాను. 6 టాప్స్, ప్యాంట్స్, ఇవి ప్లాజో ప్యాంట్లు అవన్నీ తీసుకొని వచ్చింది. అన్నీ అయితే నేను స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసిన, ఆల్ట్రేషన్ చేసిన, ఎత్తుకొని పోయినారు. ఎత్తుకొని వాళ్ళు తీసుకొని పోయినాక ఇంకా ఎప్పుడు వచ్చారు అంటే ఒక మళ్ళీ 1 వీక్ అయినా దాటింటుంది. అప్పుడు వచ్చి రెడీమేడ్ టాప్ అండి అది, నేనేం కుట్టిండేది కాదు, నేను జస్ట్ ఆల్ట్రేషన్ చేయించినాను అంతే. ఆ రెడీమేడ్ టాప్కి ఏమైందంటే ఎగుడు దిగుడు వచ్చింది. అంటే మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. ఎగుడు దిగుడు అంటే ఏమంటారు, ఒకటి కింద పైకి అట్లా వచ్చింది. అంటే మా లాంగ్వేజ్లో చెప్తున్నాను, మీకు అర్థమవుతుందో కాదో నాకైతే తెలీదు. అలా వచ్చిందా, దానికి ఆమె నేను కుట్టినానంట, నేను వేసిన కుట్లు వల్లనే ఆ డ్రెస్ అట్లా హై ఎండ్లో వచ్చింది, హై ఎండ్లో వచ్చిందంట అని అనింది. అప్పుడు వచ్చింది అనడము బాగానే, ఒకవేళ తెలియకపోతే అంటారని నేను ఏమనుకోనండి, అననివ్వండి. కానీ వచ్చి అడుగు కూడా పెట్టకనే షాప్లోకి ఇట్లేనా కుట్టేది అని అడిగితే నాకు ఎంత బాధ అవుతుంది చెప్పండి మీరే. చాలా బాధ వేసింది నాకు. అసలు నువ్వెవరో కూడా తెలియదు నాకు, వచ్చి రాకనే నన్ను ఈ మాట అంటున్నావు, ఏం తెలుసు అని అంటున్నావు అమ్మా అని నేను అన్నాను. ఫస్ట్ తెలుసుకొని మాట్లాడు, నేనేమన్నా డ్రెస్ కుట్టించినానా నీకు అని అడిగిన. లేదా కుట్లే కదా నేను వేయించినాను, కుట్లు వేయించిన దానికి ఏ అమ్మా ఇదని ఫస్ట్ అడగలక్క, నువ్వు అడగకనే ఏంది ఇట్లా కుట్టినావు అంటే, నేను నువ్వేమన్నా నాకు డ్రెస్సుకి ఏమన్నా క్లాత్ తెచ్చిచ్చింటివా, క్లాత్ తెచ్చిచ్చింటే నేనేమన్నా చెడగొట్టినట్లు మాట్లాడుతున్నావే నువ్వు అని నేను అడిగినానా. అప్పుడు మళ్ళీ నేను ఇట్లా అని అనుకో, ఆహా లేదమ్మా నువ్వేమన్నా కుట్లు వేసినావు కదా దానివల్ల ఏమన్నా ప్రాబ్లం వచ్చిందేమో అని అడిగినాను అనింది. దానివల్ల ఏం ప్రాబ్లం లేదమ్మా, వాళ్ళ అమ్మాయి అయితే సైలెంట్గా ఉంది. నేను ఒక టాప్ ఎత్తుకొని వచ్చి ఈ మాట చెప్తున్నావు బాగానే ఉందమ్మా, ఇంకా మిగతాగా కుట్టించిండేటివి అవన్నీ బాగుంటాయి కదా, దాని మాట ఏం చెప్పవా? ఈ ఒక్కటి అది కూడా నా మిస్టేక్ అయితే లేదు, మీ మిస్టేకే ఉంది. పోయి రెడీమేడ్ షాప్లో వెళ్ళి అడిగపో, షాప్లో తెచ్చి ఈడికి వచ్చి నన్ను అడిగితే నేనేమన్నా కుట్టించినానా నీకేమన్నా, నువ్వు క్లాత్ తెచ్చిచ్చింటే అని నేను అడిగితే ఆ మాట అనేలకు అప్పుడు అవునా ఇంకా కుదరదా ఇదేనా, కుదిరేదే, నేను కుట్టించేదాన్నే అక్క, కానీ నువ్వు మాట్లాడిన మాట వల్ల నేను కుట్టిలేదు. కుట్టికుండా సరే ఇంతే ఇంకా కుదరదని చెప్పి పంపించేశా. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్, మనకి అడుగడుగునా ఉంటారు. మాకైతే షాప్లో అబ్బా ఎలాంటి వాళ్ళు వస్తూ ఉంటారో చెప్పలేం నిజంగా. బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుందా షాపు, ఇట్లా వస్తారు చూడండి ఫ్రెండ్స్. నా తప్పు ఏమైనా ఉందా? వాళ్ళ రెడీమేడ్ టాప్ అది, ఆ రెడీమేడ్ టాపు అలా జరిగితే అదే వచ్చిన తప్పు, నన్ను వచ్చి నిలదీస్తున్నారు. టైలర్స్ది ఏమైనా తప్పు ఉందా చెప్పండి ఫ్రెండ్స్ మీరే. ఇలా జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మీరందరూ కొంచెం జాగ్రత్తగా ఉండండి. మన మిస్టేక్ లేకపోయినా కానీ మనల్ని అనడానికి రెడీగా ఉంటారు ఈ కస్టమర్స్ అయితే. అందరూ కాదు, కొందరే. మళ్ళీ అందరినీ అన్నాను అనుకోవద్దండి. ఇలా జరిగింది నాకైతే. మీకు కూడా ఎవరికైనా ఇలా జరిగింటే నాకు కామెంట్లో తెలప.